BR9 TV Telugu News ఛానల్కు స్వాగతం. తుంగతుర్తి మండలం అన్నారం గ్రామంలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద పెట్రోల్ పోసుకుని రైతు దంపతులు ఆత్మహత్యా యత్నం. క్వింటాలకు 7.5 కిలోలు తరుగు తీస్తున్నారని ఆవేదనతో మనస్తాపంతో కొనుగోలు కేంద్రం వద్ద రైతు గుగ్లోత్ కీమా నాయక్, పున్నమ్మ దంపతులు ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేశారు. క్వింటాకు 7 కిలోలకు పైన తరుగు తీస్తే మేమెలా బతకాలి, మేము చేయడం మేలు అని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు. క్వింటాలకు 7 కిలోల తరుగు తీస్తేనే దిగుమతి చేసుకుంటామని మిల్లర్లు చెప్పడంతో ఒప్పుకోని రైతులు.
ఇది ఓట్లు ఆయనకు లక్షలు లక్షలు కట్టాలి. ఆయన కట్టేది ఊరుకుంటాడా?
ఎట్ట కట్టాలి?
ఆయన కాలు కట్టేది ఊరుకుంటాడా సార్?
మేము ఏం బాగుపడతాం ఇక? మేము మందు తాగి చావకపోతే ఏమున్నది సార్ ఇప్పుడు?
మంద ఒక నీట తెచ్చుకొని ఇద్దరం పేర్ల మొగలు సస్తే పేరు ఉంటది ఊళ్ళో.
అదే ఇక ఉన్నది మాకు. 3 కిలోలు అయితేనేమో మీకు మంచిగా పనికొస్తాయి.
లేకపోతే మంచిగా లేదు ఇక.
7 కిలోల నర, 7 కిలోల నర ఒక కింటకు కట్ చేస్తే రైతు ఏం బాగుపడతాడు?
ఇంట్లో ఇక మందులు చేసి ఇట్లా పరిష్కారం వచ్చింది అది మాకు గిట్ట.
7 కిలోలు, 8 కిలోలు కింటా కంటికి మేము ఏం ఇస్తాం?
వారం రోజులు
మేము ఏం బాగుపడతాం? మేము చావాలన్నా బతకాలనా? నా 450, 25 బస్తాలకు 13 క్వింటాలు పోతాంది. 13 క్వింటాలు అని అంటే నేను రైతు చావాలన్నా బతకాలన్నా? మందు తాగి చావకపోతే ఏముంది సార్ మాకు?